హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు టుడే బ్లాగ్ ఏంటంటే tvunit చూపిస్తున్నాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే. సో చాలా రోజులైంది కదా బ్లాగ్స్ పెట్టి. సో ఇప్పుడు యూట్యూబ్ రూల్ ప్రకారం 3 మినిట్స్ కంటే తక్కువ ఉంటే అది షార్ట్స్ కిందే అప్లోడ్ అవుతుందంట. సో ఫ్రెండ్స్, మీరందరూ వీడియోని సపోర్ట్ చేయండి. నేను డైలీ బ్లాగ్స్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో చాలామంది వీడియోస్ పెట్టండి పెట్టండి అని అంటున్నారు. సో వాళ్ళ కోసం నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఇది మా tvunit అన్నమాట. ఇక్కడ అన్నీ పెట్టేసుకుంటాము. వినాయకుడు చూడండి, ఈ పైన డోర్లో వినాయకుడికి సంబంధించినవి అండ్ దీపారాధనకి సంబంధించిన అగరవత్తులు అండ్ డూమ్ స్టిక్స్ అన్నీ ఉంటాయి. ప్లస్ మీకు చూపిస్తాను చూడండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీకు వీడియో కనపడుతుందో లేదో నాకేం అర్థం కావట్లేదు. సో ఇది మెయిన్ డోర్ అన్నమాట. ఈ డోర్ ఓపెన్ చేస్తే ఇందులో ఏమేమి ఉన్నాయో చెప్తాను చూడండి. అండ్ ఇది అభిషేకం లడ్డు ప్రసాదం అన్నమాట. సో మీలో ఎవరికి కావాలో కింద కామెంట్ చేయండి. ఇక్కడ ఏమని రాసిందో కూడా కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇది ఏంటంటే భద్రకాళి అమ్మవారు ప్రసాదం అన్నమాట. అండ్ ఇదేమో కుంకుమ అన్నమాట. కుంకుమ ఎందుకు అంటే ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి కుంకుమ పెట్టడానికి. అండ్ మనం డైలీ పూజ చేసుకునే ముందు ఇలా పెట్టుకుంటాం అన్నమాట. సో ఈ ర్యాక్ మొత్తం ఇవే అన్నమాట. అండ్ ఈ పేపర్ ప్లేట్స్ ఎందుకున్నాయంటే మా డైలీ పని మనిషికి ఏదో ఒకటి మేము పెట్టాలి కాబట్టి, టిఫిన్ పెట్టే బదులు మనం రోజు వాళ్ళకి పెట్టలేం కాబట్టి, అంటే వాళ్ళు ప్లేట్ తెచ్చుకోరు, మనం పేపర్ ప్లేట్లో పెడతామన్నమాట. సో ఇది అదే, ఈ ర్యాక్ మొత్తం అదే అన్నమాట. చూసారు కదా. అండ్ మీరు చాలామంది అడిగారు కదా మీరేం చేస్తుంటారు అని. ఇదిగోండి, ఇదే మా ఫరెవర్ది అనమాట. ఇందులోనే నేను అసిస్టెంట్ సూపర్వైజర్గా చేస్తున్నాను. సో దీని గురించి సపరేట్ బ్లాగ్ పెడతాను, ఓకేనా? వేస్తా, వాషింగ్ మిషన్ వేసేస్తాను. సో ఇది అదే అన్నమాట.
మటుకే కానీ దానికి ఏం.